సమస్యలు చూసాం కదా, అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వారికి సరిగ్గా అందట్లేదు. అంటే మీకున్న అనుభవం ప్రకారం మీరు దాదాపు నాబార్డులో కీలకంగా పనిచేస్తారు, దాంతోపాటు ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి అవ్వచ్చు, రైతుల సమస్యలకు సంబంధించి ఇప్పటికీ మీరు ఆయా కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. మీ అనుభవం ప్రకారం ముందుగా ఈ చర్చలోకి వెళ్ళే ముందు అసలు ప్రస్తుతం వ్యవసాయ రంగంలో ముఖ్యమైన అతి కీలకమైన పథకాలు ఏమున్నాయి ఈ రుణాలకు సంబంధించి?
అంటే ముఖ్యంగా రైతులకి అవసరాలు దేనికి అనేది మనం చూస్తే పంట పండించడానికి అయ్యే ఖర్చులు ఏవైతే ఉందో దానికి అవసరం ఉంటుంది. రెండవది తన కుటుంబ పోషణకి ఏదైతే అవసరం ఉంటుందో దానికి అవసరం ఉంటుంది. వ్యవసాయం మీద అంటే పంట రుణాలే కాకుండా ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పెట్టుబడి పెట్టాలి, అంటే బోర్ వేయించుకోవాలి, లేకపోతే పంప్ సెట్ పెట్టుకోవాలి, లేకపోతే డ్రిప్ ఇట్లాగా మాట్లాడారు ఇప్పుడు రైతులు. సో అలాంటివి వాటికి పెట్టుబడి రుణాలు అవసరం ఉంటుంది. అంటే రైతు అవసరాలు మూడు అవసరాలు మనం అనుకుంటే ముందు పంటకి పంట పండించడానికి అయ్యే పంట రుణాలు ఒకటి, రెండవది తన కుటుంబ పోషణకు కావాల్సింది ఒకటి, మూడవది మన పెట్టుబడికి ఏదైతే అవసరం ఉంటుందో. ఇదే కాకుండా రైతు కన్జంప్షన్ రిక్వైర్మెంట్స్ అంటే పిల్లల చదువులు వీటన్నిటి కూడా అవసరాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా పంటలు పండించడానికి ముఖ్యమైన స్కీమ్ మనకు కనిపించేది Kisan credit card. Kisan credit card అంటే ఇంతకుముందు మనం పంట రుణాలు ఏదైతే ఉన్నాయో ప్రతి సంవత్సరం రెన్యూ చేసుకొని అలా జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం కిసాన్ క్రెడిట్ కార్డు ప్రతి రైతుకు అందేటట్టుగా చేయటం. కిసాన్ క్రెడిట్ కార్డులో ముఖ్యమైనది ఏంటంటే రుణాలు మీరు ఏ పంట పండిస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో పండిస్తున్నారు, దాని ఆధారంగా ఆ లిమిట్ మనకి తయారవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి జిల్లాకి ఆ జిల్లాలో ఉండే ముఖ్యమైన పంటలు ఏవి, ఆ పంటలో ఒక ఎకరం పండించడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది బ్యాంకులో ఒక టెక్నికల్ కమిటీ ఉంటుంది, వాళ్ళు ఫైనలైజ్ చేస్తారు. ఆ జిల్లాలో ఉండే ప్రతి బ్యాంకు కూడా అదే పద్ధతి ప్రకారం రుణాలు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది రైతులకి ముఖ్యంగా పంట రుణాలు. అయితే కిసాన్ క్రెడిట్ కార్డులో కొంత మార్పులు కూడా తీసుకొచ్చారు ఒక మూడేళ్ల క్రితం. దాంట్లో ఏంటంటే కేవలం పంటలు పండించడం, విత్తనాలు, తర్వాత ఎరువులు వీటికే కాకుండా మీ దగ్గర ఉన్న అగ్రి అసెట్స్ ఉంటాయి, వాటి మెయింటెనెన్స్ కూడా మనం దీని కింద కలుపుకోవడానికి వీలు ఉంటుంది. ఇంకా ఇది కాకుండా రైతుకి మనం ఇప్పుడు అనుకున్నాం కుటుంబ అవసరాలు ఉంటాయి, కన్జంప్షన్ రిక్వైర్మెంట్స్ కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డులో తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదే కాకుండా ఇప్పుడైతే పెట్టుబడి రుణాలు ఉన్నాయో అది కూడా కిసాన్ క్రెడిట్ కార్డు కింద తీసుకురావచ్చు. అయితే పంట రుణాలకు ఇచ్చే దాని మీదనేమో interest subvention government of India నుంచి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ వస్తున్నాయి. సో తక్కువ వడ్డీకి రుణాలు వస్తాయి. కానీ మిగతా పర్పసెస్, మిగతా విషయాలు ఏవైతేనో వాటికేమో రెగ్యులర్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది చాలా సులభతరమైన విధానం అంటే రుణ పంపిణీలో. అయితే సమస్య మీరు అన్నది ఇప్పుడు కొంతమంది ప్రేక్షకులు కూడా రేజ్ చేసింది, కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ ఎలాగా? కిసాన్ క్రెడిట్ కార్డు స్కీములోనేమో కౌలు రైతులు ఎలిజిబుల్ ఫార్మర్స్, వాళ్ళు కూడా తీసుకోవటానికి వీలుగా ఉంది. కానీ కౌలు రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డు ఎక్కువగా ఇస్తున్న దాఖలాలు లేవు, తీసుకున్న అది కూడా లేదు.
అవును.
కాకుంటే Reserve Bank of India priority sector దాని కింద ఎందుకు వాళ్ళకి అంటే కౌలు రైతులకి ఇవ్వటం లేదు అంటే, ఒకటి మీరు పంట చూపించలేరు, భూమి చూపించలేరు కాబట్టి అది ఒకటి ఇష్యూ అవుతుంది. కాకుంటే Reserve Bank of India instructions ప్రకారం మీరు లక్ష అరవై వేల వరకు ఏ పూచికత్తు లేకుండా రుణం ఇవ్వడానికి అవకాశం ఉంది ప్రయారిటీ సెక్టర్లో. సో ఆ విధంగా రైతులకి అంటే మన కౌలు రైతులకి రుణాలు ఇవ్వటానికి ఉండాలి. రెండవది, నాబార్డు ఒక స్కీమ్, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు లోన్ ఎలిజిబిలిటీ కార్డు స్కీమ్ తీసుకురావటం జరిగింది. ఒక రెండు సంవత్సరాలు సరిగా జరిగింది కూడాను. కానీ దాన్ని ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది.